హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు అరటికాయ కూర్మా చేయాలనుకుంటున్నాను. నేను ఇక్కడ 2 అరటికాయలు కట్ చేస్తున్నానండి. తొక్కతోనే కట్ చేస్తున్నాను, లేదా తొక్క తీసైనా ఉడికించాలి. వీటిని 3 భాగాలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో వీటిని వేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. మరీ పూర్తిగా ఉడికించేయొద్దు, కొంచెం పొడి పొడిగా రావాలనుకుంటే కొంచెం పసుపు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. మరీ మెత్తగా ఉడికించే అవసరం లేదండి, ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతాయి. వీటిని తీసి ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లో పెట్టి చల్లారి తీద్దాం. ఇవి చల్లారిన తర్వాత పై తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. స్మాష్ చేసినట్టుగా చేయండి. నేను ఇక్కడ రెడీ చేసేసాను. ఇలా చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకొని వేయించండి. ఇవి కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి తీసుకున్నాను నేను, అవి వేసేసాను. కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు వేసాను. చిన్న అల్లం ముక్క చితక్కొట్టి వేసాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత అరటికాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇవి కాసేపు వేగిన తర్వాత పసుపు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి కాసేపు వేగిన తర్వాత తగినంత కారం వేసుకోండి. ఇవి మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేటట్లుగా కాసేపు వేగనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.